నాగరాజ్, వాళ్ళు పోయి ఆ ప్రెస్ వాళ్ళకి టిఫిన్ పెట్టించి వాళ్ళు పోతారేమో.
బాబు
నరసింహందిదే రెండు ఓట్లు సైకిల్ కేలమ్మా.
జరంగా ఉండాలి వాళ్ళ.
వాళ్ళ భాషకే
చూడు, నువ్వే సరిపోయింది.
ఏమ్మా, ఓటి ప్రకాష్ రెడ్డి ఎంపీకి ఇద్దరు రెండు ఇస్తారు, రెండు సైకిల్లో పోయాల.
రెండు మిషన్ల.
రండి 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 రండి. రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళమ్మా. అమ్మా అమ్మా పట్టమ్మా తల్లి, అమ్మా రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళమ్మా. ఒకటి ప్రకాష్ రెడ్డి, ఒకటి మీనాక్షి అమ్మా. రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళమ్మా. అమ్మా ఏం చదివినావమ్మా? ఏం చదివినా? ఓటు వచ్చింది కదమ్మా నీకు, ఓటు వచ్చింది. నీవు నీకు తెలిసిన వాళ్ళందరూ చెప్పి సైకిల్ కొట్టే తీసుకోమ్మా.
35,000 40,000 ఇస్తున్నాడమ్మా.
కోటు బ్లాక్ అయ్యేది వచ్చి వాపస్ పోయేది వస్తుంది ఇప్పుడు.
మిగతా అమౌంట్ రాలేదు.
5,000 వచ్చింది కదా అమ్మా.
వచ్చిందన్న, ఆ రోజే ఇచ్చారు.
సాధారణంగా మనం చనిపోకూడదనే కోరుకోవాలి. సాధారణంగా మరణించిన మీకు పొదుపు డబ్బులు ఇచ్చినాడు. ఇంట్లో ఉండి ఇప్పుడు వచ్చి ఏదో చెప్పి మాయ మాట చెప్పి అది చేస్తాం ఇది చేస్తామని వచ్చినారు. మేము 4.5 సంవత్సరాలుగా ఈ ఊరికి దాదాపు 15 మాటలు వచ్చిట్టాము. మేము కానీ నాయకులు కానీ మీనాక్షి అన్న కానీ 15 మాటలు వచ్చిట్టాడు.
చంద్రన్న బీమా కూడా వచ్చిందా? చంద్రమేమ వచ్చిందట.
వచ్చి మేము ఏ రోజు మీకు ఎప్పుడు ఓటు అడగలే. మేము పని చేసినాం కాబట్టి మా పథకాలన్నీ ఇచ్చినారు కాబట్టి చంద్రబాబు నాయుడు సార్ అన్ని చేసినాడు కాబట్టి ఇంకా కొంత లోటు ఉంటుంది లేదనము. ఇన్ని కార్యక్రమాలు చేసాం కాబట్టి ఇప్పుడు ధైర్యంగా వచ్చి ఓటాడుతున్నామా. ఖచ్చితంగా తల్లి రెండు ఓట్లు సైకిల్కి ఏంటమ్మా. ఇప్పుడు 2,000 4,000 పెన్షన్లు ఉన్నారు, 20,000 పొదుపు డబ్బులు వచ్చినవి, చంద్రన్న బీమా 2 లక్షలు వస్తూ ఉంది. మీ కుటుంబం ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు సార్ రుణపడి ఉండాలమ్మా.
వచ్చిందనా వాళ్ళకి అది.
ఏమ్మా
యాదవులు కురువాలు ఉండా మీదే పోగనే బోనిగే.
కరపత్రం పట్టుకోండి. ఎవరు ఇంటి యజమాని అన్నాడు, కనపడేటట్లు పట్టుకో. సైకిల్ కొట్టండి.
చూడనా, ఇక్కడ చూడనా.
రా శివప్ప ఇట్లా రా.
ఏ అంటాడంటే ఉండింది కూడా పోతుంది.
పొదుపు డబ్బులు వచ్చినావా? ఎంతమందికి వచ్చినాయి?
ఊకే సైలెంట్.
కూతురుదే మరి వాళ్ళకి నిరుద్యోగ భృతి పెట్టినారా లేదా? 10,000 అప్పుడు, ఇప్పుడు 10,000, 2,000 నిరుద్యోగ భృతి వస్తుంది.
అవునా, అనుభవించే మనం. ఇప్పుడు మీ పెద్దోళ్ళు, మీ వయసు చెప్తే వింటారు.
మళ్ళీ ఇప్పుడు ఓటు ఎవరికి వేయాలి నువ్వు?
సైకిల్కే చేసింది నిలబెట్టి 10,000 మధ్య 1 రూపాయి తినలేము, ఇప్పుడు తింటుంది.
సంతోషం సంతోషం. ఓటుగానే వచ్చిందంట చూడమ్మా. ఏం చదివినా తల్లి?
అమ్మదే ఒకటన, ఈ అమ్మ తలకాయ నొప్పి, తలకాయ నొప్పి మన బంధువులే.
చదవలేదా? అవునా? పట్టమ్మా, తీసుకో తల్లి, నేను చేపిస్తాను.
పింఛాను 7, 6.5 ఎకరాలు ఉన్నది.
ఇప్పుడైనా పంపేమో చేపిస్తాను. నెక్స్ట్ మంత్ లో మనకి పెట్టుకుని వస్తుందమ్మా పెన్షన్కి. ఏమ్మా నీకు ఓటు వచ్చిందంట తల్లి. మొదటి ఓటు 2 ఓట్లు తెలుగుదేశంకి సైకిల్కి వెళ్ళమ్మా.
అన్నది నీదే తెలుగుదేశం కేరళ అమ్మ అమ్మదే.
2 సైకిల్కి వెళ్ళమ్మా. మీనాక్షి అన్న ఒకటి, ప్రకాష్ రెడ్డి అనుకో 2 ఓట్లు వెళ్ళమ్మా సార్. వేసి చంద్రబాబు నాయుడు సార్ని గెలిపిస్తే రేపొద్దున మీకు ఆడపిల్లకి బాగుంటుందమ్మా. పొదుపులో ఉన్నావమ్మా నువ్వు?
పెళ్ళి అయితే నీకు డబ్బులు వస్తుంది.
మీ అమ్మ పొదుపులో చేరలేదా? సరే సరే చేరమ్మా. ఇప్పుడు నువ్వన్నా చేరు, నీకు ఓటు వచ్చింది కాబట్టి చేరొచ్చు. చంద్రబాబు సార్ దండి చేస్తారు పొదుపు పల్లెకి. ఏమ్మా నీకు అమ్మా నువ్వు గర్భవతి
కొంచెం ఇట్లా.
ఇయ్యమ్మా కొద్దిగా
అమ్మా. 2 ఓట్లు అభ్యర్థులైన పార్లమెంట్ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి మరియు అసెంబ్లీ అభ్యర్థి అయిన కొంకా మీనాక్షి నాయుడు గారికి ఓటు అడగడం కోసం దొడ్డనకేరి గ్రామానికి రావడం జరిగింది. ఆ గ్రామంలో ప్రజలు భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చేసిన సంక్షేమ పథకాలకి, ముఖ్యమంత్రి గారు చేస్తున్న పరిపాలన విధానానికి ప్రతి ఒక్కరు మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళకు వస్తున్న మహిళలు అయితే మరీ సంతోషంగా వాళ్ళకు వస్తున్న పసుపు కుంకుమ దాని కింద, తర్వాత పెన్షన్ల కింద, మరీ ఇతరేతర గవర్నమెంట్ కార్యక్రమాల కింద ఇల్లు కానీ, రోడ్లు కానీ, మంచినీటి సరఫరాలో కానీ, గ్రామంలో దాదాపు ఈ గ్రామానికి సంబంధించిన దొడ్డనకేరి గ్రామానికి సంబంధించిన రోడ్ల విషయంలో కానీ, మిగతా కొంత మంచినీళ్ళు సమస్య అంటే కొద్దిగా 10% 20% ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు వానదేవుడు కరుణించలేదు కాబట్టి అదొక్క సమస్య ఒకరో ఇద్దరు అడిగారు. కానీ మిగతా ఏ సమస్యల గ్రామంలో అడుక్కున్నట్టున్నారంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన. ఆయన పరిపాలనలో ఈ నియోజకవర్గంలో నాయకులు కానీ, గ్రామాల్లో నాయకులు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు గారు కానీ, ఈ గ్రామాల్లో దాదాపు ఈ దొడ్డనకేరి గ్రామానికి మేమే గత 4 సంవత్సరాల్లో 15 మాటలు ఈ గ్రామానికి రావడం జరిగింది.
ఏర్పచ్చాను ఇట్లా ఇదిక్రా.
15 మాటలు ఈ గ్రామానికి వచ్చి గ్రామంలో ఉన్న సమస్యలు మేము మా పార్టీ నాయకులతో కానీ మేము కానీ వచ్చి నియోజకవర్గ నాయకులు కానీ వచ్చి గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకొని ఏదో రూపంగా గ్రామానికి వచ్చి వాళ్ళ సమస్యల్ని దాదాపు మాకు తెలుసుకున్న మా నాయకులే చెప్తున్నారు. 80% మన గ్రామంలో సమస్యలన్నీ పరిష్కరించినామన్నా ఈ 4 సంవత్సరాల్లో. ఖచ్చితంగా ధైర్యంగా మనం ఓటాడుదాం, ప్రజలు కానీ మనకు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడతారని చెప్పి ఊర్లో దిగింతోలే చింతమూలి స్వామి పూజ చేసుకుని దిగింతోలే మా నాయకులు చెప్పారు. అదే రకంగా దాదాపు ఇప్పుడు గంటన్నర నుంచి గ్రామంలో తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారు. అందరూ మాకు కుంకుమ పెట్టి ఇంటికి ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం కాబట్టి మేము 15 తూర్లు ఈ గ్రామానికి 3.5-4 సంవత్సరాల్లో వచ్చిన ఏ రోజు ఓటు అడగలేదు. ఈ రోజు మేము అదే చెప్తున్నాం, మహిళలకు కానీ వచ్చిన ఊర్లో వాళ్ళకి కానీ మేము ఏ రోజు ఓటు అడగలే, ఈ రోజు ఓటు అడుగుతున్నాం. ఖచ్చితంగా మమ్మల్ని ఆదరించండి, ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు మేము అడిగిన వాళ్ళు 80% సంతోషంగా అన్నా మిమ్మల్ని ఆశీర్వదిస్తాం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, మీనాక్షి నాయుడు ఎమ్మెల్యే కావాలి, సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆయన ఎంపీగా చేస్తాం, ఖచ్చితంగా 2 ఓట్లకు సైకిల్కే వేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు మేము అడిగిన 100 మందిలో 80 మంది చెప్పారు. కాబట్టి ఈ గ్రామంలో ఉండే అందరు ప్రజలందుకు హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే రావడమే ఇదే గ్రామానికి మేము డోర్ టు డోర్ క్యాన్వాస్ రావడము, ఈ గ్రామంలో భారీ ఎత్తున ప్రతి ఒక్కరు మేము అసలు ఊహించలేదు ఈ రకంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వేస్తామని చెప్పి మేము అడిగిన 100 మందిలో 80 మంది ఖచ్చితంగా వేసాం మేము తెలుగుదేశంకి అని చెప్పి వృద్ధులు కానీ, పెన్షన్ తీసుకున్న వాళ్ళు కానీ, పసుపు కుంకుమ మహిళలు కానీ, కొంతమంది పండ్లు పోతున్నా కానీ మమ్మల్ని నిలబెట్టి అడుగుతున్నారు, అన్నా ఖచ్చితంగా ఓటేస్తామని చెప్పేసి. ఈ రకంగా చేస్తున్నారంటే అది ముఖ్యమంత్రి గారి ఘనత. ఆయన చేసిన 4.5 సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయనతో పాటు మమ్మల్ని గ్రామ గ్రామానికి నియోజకవర్గంలో ఊర్లన్నీ పరిగెత్తించి మేము కానీ వచ్చి ఈ రోజు మేము ఆ రోజు అనుకున్నాం, మా సార్ పొద్దున్న లేస్తేనే మమ్మల్ని ప్రజలతో పంపిస్తున్నాడు, ఏందా మాకు పనులు చేసుకున్నాడు. ఈ రోజు మాకు ఎంత ఈజీగా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళే రెస్పాన్స్ ఇస్తున్నారు, అయ్యా బ్రహ్మాండం చేసినారు మీరు, ఆ రోజు మేము 15 మాటలు 16 మాటలు తిరిగినాం కాబట్టి ఈ గ్రామానికి ఈ రోజు వస్తే మమ్మల్ని ఆప్యాయతంగా పలకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు ఆప్యాయతంగా పలకరించి అన్నా రాండి, ఖచ్చితంగా మేము 2 ఓట్లు సైకిల్కి వేస్తాం, మీరు అధైర్యపడొద్దండి, ఖచ్చితంగా మీనాక్షి రెడ్డిని 15 నుంచి 20 వేల ఓట్లతో గెలిపిస్తాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్నట్లు మిషన్ 150 ఖచ్చితంగా సాధిస్తాం. ఇప్పుడుండే కార్యకర్తల ధైర్యంతో ఖచ్చితంగా మిషన్ 150 సాధిస్తాం. ఇక్కడ మీనాక్షి అన్న గెలుపు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు ఖచ్చితంగా తథ్యమని తెలియజేస్తూ మీ అందరి దగ్గర నమస్కారం తీసుకుంటున్నాం.
జై తెలుగుదేశం.
నా పేరు ఉమాపతి నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులను.